యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యం. వారు యేసును తీసుకొని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గోతా అని పేరు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ హృదయపూర్వకమైన నా నిండైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క మహాకృప వలన ఈ సందేశాలు అందించడానికి సంతోషిస్తున్నాం. విని మీరు కూడా కొందరికి ప్రయోజనకరమగునట్లుగా కొందరికి మీరు కూడా షేర్ చేసి ఈ సందేశాలు కొందరికి పంచగలిగితే మీరు కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులు అవుతారుగా. ప్రభు మీకు అలాంటి కృప దయచేయునుగాక. చదవబడిన వాక్య భాగంలో నా ప్రభు అయినటువంటి యేసయ్య యెరూషలేము వీధుల్లో సిలువను మోసుకొని, సిలువను మోసి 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 యెరూషలేము వీధులన్నిటిలో నుండి తిప్పుకుంటూ, అంటే ఒక పెండ్లి కుమారుని ఊరేగించినట్లు, పెండ్లి కుమారునికేమో ఘనమైనటువంటి సన్మానం ఉంటుంది ఊరేగింపులో, యేసయ్యకు ఘనహీనమైనటువంటి అవమానం వీధి వీధిన వీధి వీధిన వీధి వీధిన భయంకరమైనటువంటి అవమానమును నా ప్రభు భరించారు. వాస్తవానికి ఆ అవమానం ఎవరిదో తెలుసా? ఆ శిక్ష ఎవరిదో తెలుసా? నీవు చేసిన నేను చేసిన అతిక్రమములకు నీవు నేను పొందవలసిన శిక్ష అది ఊరేగింపు కాదు. ఆ పట్టణమంతటా ఎక్కడైతే ఆయన ఘనపరచబడ్డారో, ఎక్కడైతే అద్భుతాలు చేశారో, ఎక్కడైతే ప్రజలందరి ఎదుట యేసు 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 యేసు, నువ్వు కరుణామయుడివి, నువ్వు దయామయుడివి, నువ్వు కృప చూపేవాడివి అని ప్రజలందరూ ఎక్కడ ఆయన ఎదుట సాగిలపడ్డారో ఆ ప్రజల ఎదుటే ఆయన్ని ఘనహీనుడుగా లోకం ఎప్పుడు నిన్ను ఘనపరచదు, లోకం ఎప్పుడు నీ ఘనతను కీర్తించదు.
ఈ రోజున నువ్వు కూడా మంచి చేసి మేలు చేసి ఘనహీనమైనటువంటి స్థితిలో ఉన్నావా? అందరి చేత అవమానించబడుతున్నావా? వీధి వీధిన ద్వేషించబడుతున్నావా? Don't worry, నీకు ఒక శుభవార్త. అదేంటో తెలుసా? ఏ వీధుల్లో యేసయ్య ఘనహీనపరిచాడో అదే యెరూషలేము పట్టణమంతా ఈరోజు యేసయ్య సందడితో నిండిపోయింది. యేసయ్య పుట్టిన ప్రాంతం చూడాలని, యేసయ్య పెరిగిన ప్రాంతం చూడాలని, యేసయ్య కూర్చున్న స్థలం చూడాలని, ఆ కొండను చూడాలని, ఆ గొల్గొతాను చూడాలని, ఆ వీధులను చూడాలని ఈ రోజున కో కొల్లలుగా ప్రజలు అక్కడికి వెళ్ళి ఆయన పండుకున్న స్థలం చూస్తున్నారు, ఆయన లేచిన స్థలం చూస్తున్నారు. ఏమిటండి ఈ ఆశ్చర్యం? యెషయా గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం వస్తుంది. నిందలకు ప్రతిగా పూదండలను, బూడిదకు ప్రతిగా పూదండలను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్నాడు. ఆమేన్, ఆమేన్. వింటున్నారా? నిందించబడినటువంటి యెరూషలేము పట్టణంలోనే యేసయ్య ఈరోజు ఘనపరచబడుతున్నాడు. నిన్ను కూడా నా దేవుడు ఘనపరిచే సమయం ఆసన్నమైంది. అయితే నీవు కూడా కొన్ని రోజులు కొన్ని రోజులు కొన్ని నిందలు, కొన్ని అవమానాలు భరించాలి, భరించక తప్పదు. ఆ కొద్ది దినాలు నువ్వు భరించినటువంటి నిందలే నీకు పూదండలుగా మారిపోతున్నాయి. ఆమేన్. యేసైనా యెరూషలేము వీధులంతా తిప్పి గొల్గొతా అనేటువంటి ఆ పర్వతానికి తీసుకుని వెళ్ళారు. గొల్గొతాని హిబ్రూ భాషలో దాన్ని ఎందుకు పిలిచారంటే, అది దూరం నుంచి చూస్తే మనిషి పుర్రె పుర్రె ఎలా ఉంటుందో, ఈ చర్మం లేకుండా ఎండిపోయిన పుర్రె ఎలా ఉండిద్దో అలా ఉంటుందంట. ఇంకో మాట చెప్పాలంటే, చంపబడవలసినటువంటి వాళ్ళకి, చావుకు శిక్ష విధించవలసినటువంటి వారికి రోమా ప్రభుత్వం వాళ్ళు ఆ కొండ మీదకి శిక్ష. ఇప్పుడు మన భారతదేశ చట్ట ప్రకారంగా మరణశిక్ష అంటే ఉరి శిక్ష. రోమా ప్రభుత్వం విధించిన శిక్ష సిలువ శిక్ష. ఈ సిలువ శిక్ష విధించాల్సిన వాళ్ళందరినీ అక్కడికి తీసుకుని వెళ్ళేవాళ్ళు.
ఇంకొక విచిత్రమైన విషయం చెప్పనా? ఒకప్పుడు అది శవాల కొండ, ఈ రోజున పరిశుద్ధులు అక్కడ ఆరాధిస్తున్నటువంటి దేవాలయపు కొండగా మారింది అది. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అక్కడ దేవాలయం కట్టబడింది. ఆడ ప్రజలు ప్రభుని ఆరాధిస్తున్నారు నిరంతరం. ఎప్పుడు చూసినా జీసస్ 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 అని అక్కడ ఎప్పుడు చూసినా పాటలే. నిజంగా ఈ ఆనందం ఈరోజు రావడానికి కారణం ఆ రోజు యెరూషలేము వీధుల్లో ఆయన అనుభవించిన కొరడా దెబ్బలు, ఆయన భరించిన నింద, ఆయన భరించిన అవమానాలు, ఆయన సహించిన సిలువ శ్రమ. దీంట్లో నుంచి ఒక ఆత్మీయ పాఠం ఏమిటంటే, పుర్రె చూడటానికి, మనిషి పుర్రె చూడటానికి దెయ్యపు బొమ్మలాగా ఉంటుంది పుర్రె చూసిన వెంటనే. రియల్గా చెప్పాలంటే అపవాది మనల్ని అలా చేయాలనే, దెయ్యపు రూపంలో మనల్ని కూడా మలచాలనే, ఆ గొల్గొతాకి ఆయన్ని కూడా అక్కడ తీసుకెళ్తే ఆయన కూడా అలా అవుతాడనే అపవాది ప్లాన్ అది. కానీ యేసయ్య ప్లాన్ ఏంటో తెలుసా? దెయ్యపు రూపములో నీ జీవితాన్ని మార్చేసి, నీ స్వరూపాన్ని మార్చేసి నిన్ను నరకానికి తీసుకుని వెళ్ళాలని అపవాది అనుకుంటే, ఆ స్వరూపం తీసేసి యేసయ్య స్వరూపము నీకు ధరింపజేసి నీ రూపాన్ని యేసయ్య మార్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు గొల్గొతా చూస్తే మనిషి పుర్రెలాగా లేదు, సుందరమైన దేవాలయం. ప్రభు ఒక మాట చెప్పాడు, గుర్తుందా మీకు? ఎవరైనా ప్రభుని ఆయన హృదయంలో చేర్చుకుంటారో, ప్రభుకి హృదయాన్ని ఇస్తారో, ఆయన హృదయంలోకి వస్తే నీవే ఆయన దేవాలయానివి. ఆమేన్. ఇప్పుడు నిన్ను సుందరమైన దేవాలయముగా యేసయ్య మార్చాడు. ఎలాగో తెలుసా? కపాలమనబడిన ఆ కల్వరి కొండ మీద ఆయన శిక్షను శ్రమను భరించి, ఇంకొక మాట చెప్పాలంటే ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కోసం అక్కడ కార్చి ప్రాణం పెట్టిన యేసయ్య నీ రూపాన్ని మార్చేశాడు. నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి, నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై. పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. అందరి చేత దూషించబడుతూ, అవమానించబడుతూ, అందరి చేత హేళన చేయబడుతున్నానని కృంగిపోతున్నటువంటి నీ జీవితాన్ని ఎక్కడ నీవు నిందించబడి, హేళన చేయబడి, అవమానించబడి, దూషించబడ్డావో ఆ వీధుల్లో నీ నామం ఉన్న దేవుడు గొప్ప చేయబోతున్నాడు. కపాలములాగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, పుర్రెలాగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, దయ్యపు రూపంలో ఉన్నటువంటి నీ జీవితాన్ని మహిమకరమైన సౌందర్యంతో నా ప్రభు నిన్ను నింపబోతున్నాడు. అలాంటి సాక్షిగా ప్రభు నిన్ను నిలుపునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాట నీ బిడ్డల జీవితాలకు విలువైన బాటగా, అది గొల్గొతా బాట కాదు, అది సిలువ బాట కాదు, రూపును మార్చినటువంటి బాటగా ప్రతి హృదయంలో నీ మాట నీ బిడ్డల జీవితాల్లో నీ రూపునిచ్చి వారిని సిద్ధపరచునట్లు, నీ రూపంలోనికి మలచి ప్రతి బిడ్డ నీ వలె మార్చబడినట్లు ఈ సందేశం ఎందరి దగ్గరకు వెళుతుందో వారందరి హృదయాలు, జీవితాలు అలా మహిమకు మార్చబడునుగాక. యేసు నామంలో ప్రార్థించి నీ పిల్లల్ని దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.